Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఇప్పటి వరకు ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. అలాగే మీరు వీడియో చూస్తూ ఒక లైక్ అయితే ఇచ్చేస్తే చాలామందికి ఈ వీడియో అయితే పుష్ అవుతుందన్నమాట. మొత్తం వీడియో అంతా చూసి మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ కూడా పెట్టండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు ఏంటంటే మా తమ్ముడు వాళ్ళ అబ్బాయి ఆశ్రిత్ బర్త్డేకి అయితే ఇప్పుడు వచ్చామన్నమాట అండి. మేము పిల్లలు మేము ఏ విధంగా బర్త్డే ఎంజాయ్ చేసాము, డెకరేషన్ అది ఎలా ఉంది, ఇవన్నీ కూడా చూసేద్దామా, పదండి. సో ఇక్కడైతే చూస్తున్నారా, ఈ అమ్మ పుట్టినరోజు జేజేలు పాపాయి సాంగ్ చెప్తుందనమాట పిల్లలకి.
పాపాయి.
నీకు ఏటేటా ఇల్- ఇలాగే పండగ జరగాలి, ఉమ్, పండగ జరగాలి రెండు సార్లు అనండి. సో ఈ విధంగా ఏంటంటే అమ్మ ఇదివరకు ఈ పాట అయితే నేర్పిందనమాట. సో ఏంటంటే పిల్లలు కదా, సో మర్చిపోయారు, అందుకని మధ్యలో నేనైతే అందిస్తున్నాను అనమాట. సో కానీ వాళ్ళకైతే గుర్తు రాలేదు. అమ్మ ఇలాగే అన్ పిల్లలందరికీ కూడా పాత పాటలు అవి నేర్పుతూ ఉంటుందన్నమాట, అవి బాగుంటాయని చెప్పి.
అని కొంచెం మరీ చేసుకున్న
ఏంటి బొమ్మలతో నింపేశారు ఇక్కడ మీరిద్దరు? ఆ? ఆశ్రిత్ కూర్చోద్దా? అన్ని బొమ్మలు. హ్యాపీ బర్త్డే పాడండి ఆశ్రిత్కి. ఆ. సో చూస్తున్నారు కదా, ఇలాగ పిల్లలతో సరదాగా పాటలు అవి పాడిస్తూ హ్యాపీ బర్త్డేవి, నార్మల్గా పుట్టినరోజు అవన్నీ పాడిస్తున్నాం అనమాట. అండ్ అలాగే ఇదిగోండి డెకరేషన్ అయితే చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే చేశారనమాట. బెలూన్స్తో డెకరేషన్ అది ఎల్లో కలర్, బ్లాక్ కలర్, అంటే బ్యాట్మ్యాన్ మోడల్లో తయారు చేశారనమాట. అంటే వాడికి బ్యాట్మ్యాన్ ఇష్టమని, అబ్బాయి బర్త్డే కదా, సో వాడికి బ్యాట్మ్యాన్ ఇష్టమని దానికి తగ్గట్టు ఇదంతా కూడా డెకరేట్ చేశారనమాట. అందుకే బ్లాక్ ఎల్లో ఉంది. అండ్ పిల్లలు చూసారా, ఈ లోపల బొమ్మలన్నీ కూడా సోఫాలో పడేసి అక్కడ, అంటే పిల్లల బర్త్డేకి బొమ్మలు అవి ఉండాలట, అందుకని అక్కడ పడేసి ఆడుకుంటున్నారనమాట వీళ్ళు. చూడండి అలా పోసెస్ ఇస్తున్నారు. సో ఈ లోపల ఏంటంటే తమ్ముడు వాళ్ళు కేక్ తేవడానికి వెళ్ళారనమాట. సో ఈ లోపల ఈ పిల్లలేమో ఈ విధంగా ఆడుకుంటున్నారు. సో ఎప్పుడు కేక్ కటింగ్ అవే చూపిస్తాం కదా, సో సరదాగా ఇలాగ ఫన్నీగా ఉంటుందని చెప్పి ఇవన్నీ చూపిస్తున్నాం అనమాట. సో డెకరేషన్ ఎలా ఉంది అనేది కమెంట్ రూపంలో అయితే తెలియచేయండి. అండ్ అలాగే ఒక్కొక్కసారి ఒక్కొక్క థీమ్తో చేస్తారనమాట. ఒకసారి స్పైడర్ మ్యాన్, ఒకసారి ఇలాగా బ్యాట్ మ్యాన్, అలాగే పాపకైతే యూనికార్న్, ఇలా రకరకాలుగా చేస్తారనమాట థీమ్స్ అయితే.
పిల్లలకి బర్త్డేలు, బొమ్మలు ఇవన్నీ కూడా చాలా సరదా కదండి. సో చాలా సరదా సరదాగా ఫన్నీ ఫన్నీగా ఆడుకుంటున్నారనమాట అసలు. సో వీళ్ళతో పాటు నేను కూడా ఏంటంటే వెనకాల బ్యాక్గ్రౌండ్ అది బాగుంది కదా అని ఒక సెల్ఫీ వీడియో అయితే తీసేసుకున్నాను అనమాట. ఏంటి బర్త్డే అంటే కేక్ కటింగ్ అది చూపించకుండా వీడియోలు పిల్లలతో ఆటలు చూపిస్తుంది అనుకుంటున్నారా? లేదండి, సరదాగా చూపించాను. ఇప్పుడైతే కేక్ కటింగ్ స్టార్ట్ అయిపోతుంది. తమ్ముడు వాళ్ళు కూడా వచ్చేసారు కదా, సో బర్త్డే అయితే స్టార్ట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, వాళ్ళు కూడా ఒక ఫ్యామిలీ పిక్ అయితే దిగేసి కేక్ అయితే వచ్చేసింది. కేక్ అయితే ఎలా ఉందో ఒకసారి క్లోజ్అప్లో చూసేద్దామా, పదండి. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear Ashrit. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear Ashrit. Happy birthday to you. May God bless to you. May God bless to you. May God bless you, dear Ashrit. Happy birthday to you.
సో చూసారు కదండి, సో బర్త్డే అయితే ఈ విధంగా జరిగిందనమాట, పిల్లలతో సందడి సందడిగా హ్యాపీగా. సో బర్త్డే అయిపోయిన తర్వాత ఇంకేముందండి, డిన్నర్ టైం అయితే వచ్చేసింది. సో పదండి డిన్నర్ అయితే ఏమేమి పెట్టారో చూసేద్దాం. ఇదిగోండి మా వాడైతే ఫస్ట్ స్టార్ట్ చేశాడు, కేక్ స్టార్ట్ చేశాడు అనమాట. కేక్ చాలా నచ్చిందిట వాడికి, కేక్ టేస్ట్ అయితే చాలా బాగుందండి. సో అదిగో మీకు కూడా పెడుతున్నాడు, చూపించి తినేస్తున్నాడు వాడు. అండ్ అలాగే తర్వాత ఏంటంటే ఇందులో బిర్యానీ అండ్ అలాగే దాంట్లోకి పన్నీర్ కర్రీ, బఠానీ పన్నీర్ కర్రీ అండ్ అలాగే సేమియా పాయసం, ఉల్లి చట్నీ అండ్ కేక్తో డిన్నర్ అయితే చేసేస్తున్నాం. అమ్మ నాకు కూడా డెకరేషన్తో ఫోటో వీడియో తీయమ్మా, నేను కూడా ఒక డ్యాన్స్ చేస్తానని మా అమ్మాయి అయితే అడిగిందండి. సో తీసాను. మా అమ్మాయి డ్యాన్స్ చూసి ఎలా ఉందో కమెంట్ అయితే చేయండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.